చెప్పండి, మీ పేరు?
నా పేరు శివశంకర్ అన్న.
ఎట్లా చెప్తారు, విద్యాశాఖ ఎట్లా ఉంది? నిన్నగాక మొన్న పేపర్స్ లీక్ అవుతున్నట్టు పరిస్థితి, 10th class papers.
మనము ఏదైతే తెలంగాణలో 10th class exam ఫిబ్రవరి మన 21 నుంచి స్టార్ట్ అయింది కదా, 21 నుంచి స్టార్ట్ అయినాక స్టార్ట్ అయిన రోజు నుంచి కూడా ఏదో ఒక డిస్టిక్లో ఏదో ఒక గ్రామంలో కానీ పేపర్ లీకేజ్ అయితే జరుగుతున్నది. మళ్ళీ అదే ఫస్ట్ ఎగ్జామ్ చూసుకున్నట్టయితే తెలుగు పేపర్ ఇవ్వకుండా హిందీ పేపర్ ఇచ్చిన రోజులు కూడా ఉన్నాయి. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే విద్యాశాఖ మంత్రి కరెక్ట్గా ఉంటే, ఏదైతే రేవంత్ రెడ్డి ఆయన దగ్గర విద్యాశాఖ మంత్రి పెట్టుకున్న కారణంగా ఏమవుతుందంటే, అంటే ఒక విద్యాశాఖ మంత్రి ఉంటే కరెక్ట్ టైమ్స్ ఏదైతే విద్యకు కరెక్ట్ టైం ఇచ్చేసి ఏదైతే విద్యార్థులకు ఎక్కడైతే పీజీ కానీ డిగ్రీ కానీ 10th కానీ ఎవరికైనా కానీ విద్యాశాఖ మంత్రి ఉంటే ఆయన కరెక్ట్ సమయం ఇచ్చేసి ఎక్కడైతే ప్రాబ్లమ్ జరుగుతున్నాయో అక్కడ అరికట్టనికే తన వంతు పాత్ర ఆయన సుఖ. కాకపోతే విద్యాశాఖ మంత్రి లేకపోవడం వల్ల ఈరోజు విద్యార్థులకు చాలా అన్యాయం జరుగుతుందన్న. ఏదైతే ఈ 10th exam papers చూసుకుంటే ఏదైతే విద్యార్థులకు ముందు దశగా ఏదైతే ఫస్ట్ స్టెప్ ఉంటుందో వాళ్ళకి నమ్మకం కలిగించేటటువంటి స్టెప్ ఏదైతే పై చదువులకు పోవాలన్నా కూడా ప్రతి ఒక్క విద్యార్థి కూడా అక్కడ ఉండి ఏదైతే 10th board exam నుంచి ఆ రిజల్ట్ నుంచి బట్టి అందరూ కూడా చదవాలన్నా వద్దని చాలామంది కూడా డిసైడ్ అవుతారు. అక్కడనే ఈరోజు పుల్ స్టాప్ పడేటట్టుగా ఏదైతే మనం నల్గొండలో చూసుకున్నట్టయితే ఒక విద్యార్థి దగ్గరకు వచ్చేసి ఎవరో బయట వాళ్ళు వచ్చి ఈరోజు బెదిరించి పేపర్ తీసుకొని విండో దగ్గర కూర్చుంటే పేపర్ బెదిరించి తీసుకొని పోతే ఆ అమ్మాయిని నెక్స్ట్ డే ఎగ్జామ్కి వస్తే మళ్ళీ డిబార్ చేసిన పరిస్థితి ఉంది. ఇట్లా అనేక పరిస్థితుల వల్ల విద్యార్థులు ఎవరైతే ఉన్నారో 10th class లోపలనే ఏదైతే విద్యకు దూరం అవుతూ ఉన్నారు ఈరోజు. కాబట్టి విద్యాశాఖ మంత్రి ఉంటే కరెక్ట్ నిర్ణయాలు తీసుకొని ఏ పేపర్ ఎక్కడ పోవాలని కరెక్ట్ నిర్ణయాలు తీసుకొని ఒక సరైన సమయంలో పేపర్లు ఇవ్వడమే కానీ ఇది సరైన సమయం విద్యార్థులకు కేటాయించి ఉన్నట్టయితే విద్యాశాఖ మంత్రి చేతిలో ఉంటుంది. కాబట్టి విద్యాశాఖ మంత్రి లేకుండా ఈరోజు రేవంత్ రెడ్డి ఆయన దగ్గర పట్టుకొని పరిపాలనించుకుంటా ఏదైతే రాష్ట్రాన్ని మొత్తం ఏదైతే ఆయన ముందుగా చెప్పినటువంటి గుంపు మేస్త్రి ఏదైతే చెప్పాడో అదే విధంగా ఈరోజు రేవంత్ రెడ్డి చేస్తూ ఉన్నాడు. కాబట్టి దీన్ని మేము వ్యతిరేకిస్తూ ఉన్నాము.
అంటే విద్యాశాఖ మంత్రి ఫుల్ ప్లెజ్డ్గా ముఖ్యమంత్రి ఉంటున్నానని చెప్పి కూడా తను అసెంబ్లీలో కూడా చెప్పడం జరిగింది కదా. ఎట్లాంటి ఇబ్బందులు జరగకుండా చూసుకునే బాధ్యత నాది, వేరే వాళ్ళకి ఇస్తే ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది, అందుకే మా దగ్గర పెట్టుకొని మేము మంచిగా పాలన చేస్తున్నాం విద్యార్థులకు అంటున్నారు.
ఏదైతే వేరే దగ్గర ఆయన దగ్గర పెట్టుకొని మంచిగా పాలన చేస్తున్నప్పుడు ఇవన్నీ లీకేజీలు ఎందుకు అవుతున్నాయి, ఇవన్నీ లీకేజీలు ఎందుకు అవుతున్నాయని ఈరోజు మేము అడుగుతూ ఉన్నాము ముఖ్యమంత్రిని. అది కాకపోతే అయితే ముఖ్యమంత్రి నాకు వద్దు, నేను విద్యార్థులకు అందరూ కూడా న్యాయం చేస్తానంటే విద్యాశాఖ మంత్రి ఒకటి తీసుకొని ముఖ్యమంత్రి ఆయనకు వద్దు, వేరే ఆయనకి ఇచ్చేసేయండి. ముఖ్యమంత్రి పెట్టుకొని రాష్ట్రాన్ని మొత్తం నేనే చూస్తా, నేను ఫారెన్ దేశాలకు వెళ్ళిపోతా, అటు వెళ్ళిపోతా, ఇటు వెళ్ళిపోతా అని చెప్పేసి టైం వేస్ట్ చేయడం వల్ల ఏదైతే విద్యాశాఖ మంత్రి అయితే ఆయన నాకు వద్దు అనుకో, విద్యాశాఖ మంత్రి నేను చూసుకొని ఏదైతే ఇంతకుముందు పేపర్ లీకేజీలు గ్రూప్ 1 గ్రూప్ 2 అవన్నీ లీకేజీలు అయినాయో అవన్నీ కూడా పునరావృతం కావద్దు, మిగతా కావద్దు అని చెప్పేసి ఆయన దగ్గర పెట్టుకున్నాడు. ఆయన దగ్గర పెట్టుకున్నప్పుడు విద్యాశాఖ మంత్రి ఒకటి పెట్టుకోవాలి, ముఖ్యమంత్రి కాకపోతే ఇంకోటి ఇంకోటి ఇవన్నీ ఎందుకు పెట్టుకుంటున్నాడు, అవసరం లేదు కదా. విద్యార్థులకు న్యాయం చేద్దాం అనుకున్నప్పుడు విద్యాశాఖ మంత్రి ఒకటి పెట్టుకోవాలి. ఇప్పుడు ముఖ్యమంత్రి ఉండి నేను పర్యటనకు వెళ్ళొస్తా, అటు వెళ్ళొస్తా, ఇటు వెళ్ళొస్తా, సభలకు వస్తా, దానికి వస్తా అని చెప్పేసి ఏదైతే విద్యను ఈరోజు ముఖ్యమంత్రి గారు నేను ఒక్కనే పెట్టుకొని దాన్ని నిర్లక్ష్యం చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఏదైతే ఇప్పుడు విద్యాశాఖ మంత్రిని కేటాయించాలని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.
అంటే అధికారుల లోపం అనుకోవచ్చు పేపర్ లీక్ సంబంధించి. అంటే ఒక ఎగ్జామ్ పేపర్ రోజు ఇంకో ఎగ్జామ్ పేపర్ ఇవ్వడం ఏంటి అసలు?
ఇది అధికారుల నిర్లక్ష్యమే ముమ్మాటికి. ఎందుకంటే అధికారులు ఏదైతే సీరియస్గా ఉండి మేమైతే ఇప్పుడు విద్యార్థులకు న్యాయం చేసి విద్యార్థులందరూ కూడా మంచిగా చదువుకోవాలి, అందరూ కూడా మంచి ఏదైతే దేశానికైనా కానీ రాష్ట్రానికైనా కానీ ఇంకేదానికైనా కానీ యువత అనేది ముందు ప్రాధాన్యత పాత్ర. యువత, అటువంటి యువతని ఈరోజు ప్రతి ఒక్క విద్యార్థి చదువుకుంటే ఏంటంటే ఇటు దేశం బాగుపడుతుంది, అదే రాష్ట్రం బాగుపడుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈరోజు అసెంబ్లీలో ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ అందరూ కూడా సన్నివేశాలలో మాట్లాడుతూ ఉన్నారు. ఏదైతే ఇప్పుడు విద్యాశాఖ ఇప్పుడైతే విద్యార్థులు అందరూ కూడా మంచిగా చదువుకున్నట్టయితే ఏదైతే ఇప్పుడు వీళ్ళు మాట్లాడుతున్నారో ఓటు ఏవైతే ఈరోజు అందరూ కూడా డబ్బులకు ఓట్లు అమ్ముడు పోతున్నాయి కాబట్టి విద్యార్థులందరూ కూడా నాణ్యతమైన చదువు తీసుకొని మంచిగా చదువుకున్నట్టయితే ఏదైతే ఇప్పుడు విద్యార్థులందరూ కూడా ప్రశ్నిస్తూ ఉంటారు, మీరు ఇలాంటి డబ్బుకు అమ్ముడు పోము, మేము మంచి ఎమ్మెల్యే కానీ మంచి మంచి క్యాండిడేట్ వేసి మంచి మంచి ప్రభుత్వాన్ని తెచ్చుకుంటామని అందరూ కూడా ప్రశ్నిస్తారు.
సో ఇక్కడి నుంచే భవిష్యత్తు అనేది మెరుగుపరుచుకుంటున్నారు.
వీళ్ళందరూ కూడా అదే ఏదైతే ఇప్పుడు వీళ్ళందరూ కూడా ప్రశ్నిస్తారు కాబట్టి ప్రశ్నించకుండా ఉండాలంటే విద్యార్థులందరినీ కూడా ఏదైతే ఇప్పుడు గ్రామీణ ప్రాంతాల నుంచి ఎవరైతే చదువుకుంటారో వాళ్ళందరినీ తొక్కివేసే ప్రయత్నం ఇదంతా. పేపర్ లీకేజీలని డిపార్లు చేయడం ఇంకోటి అది ఇది అని చెప్పేసి అందరినీ కూడా ఇక్కడ నాణ్యమైనటువంటి విద్య అందించకుండా, ఇంకొకటి చూసినట్టయితే గురుకుల హాస్టల్ కానీ ఇవన్నీ స్కూళ్ళు కానీ ఏ ఒక్కటి కూడా ఈరోజు ఒక్కటి కూడా కరెక్ట్ లేదు. ఎక్కడ కూడా చూసినా కూలిపోయిన బిల్డింగ్లే కానీ ఇంకా అన్నీ ఒక్కటి కూడా విద్యకు ఏదైతే ప్రాధాన్యత కలిగియాలనో ఈ రాష్ట్ర ప్రభుత్వం అది ముమ్మాటికి జరుగుతలేదు. ఎందుకంటే విద్యకు ఏదైతే ఇప్పుడు స్కూళ్ళు కానీ ఫ్యాకల్టీ కానీ ఇలాంటి అనేక ఉంటాయి, ఇవన్నిటిని కూడా ఏది కూడా పట్టించుకోకుండా పేపర్ లీకేజీలు ఇలా ఎన్నో సందర్భాలలో మనం చూస్తున్నాం. ఒక్క డిస్టిక్లో కాదు, వీటికి 4-5 డిస్టిక్లలో ఈ పేపర్ లీకేజీలు జరుగుతూ ఉన్నాయి. ఏదైతే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఏదైతే విద్యాశాఖ మంత్రి ఆయన దగ్గర పెట్టుకుండో అది వెంబడే వేరే వాళ్ళకి ఇచ్చేసి విద్యాశాఖ మంత్రిని కేటాయించేసి మంచి విద్యార్థులకు అందరూ కూడా నాణ్యమైన చదువు
అంటే విద్యారంగం అనేది నిర్లక్ష్యానికి గురవుతుంది అనుకోవచ్చా?
ఖచ్చితంగా నిర్లక్ష్యం అవుతుంది. ఎందుకంటే ఏదైతే ఇప్పుడు విద్యార్థులు ఎవరైతే ఇప్పుడు ఉన్నత విద్యలకు పోవాలన్నా కానీ ఇప్పుడు ఇక్కడ ఒక్కటేనే కాదు, విద్యారంగం అంటే ఇప్పుడు కేజీ టు పీజీ అంటాం కానీ పిహెచ్డి కానీ ఇప్పుడు ప్రతి ఒక్కటి కూడా ఏదంటే యువత ఏదంటే ప్రతి ఒక్క యువత కూడా ఇప్పుడు విద్యారంగంలో ఉన్నారు. ఏదైతే ఇప్పుడు స్వామి వివేకానంద గారు చెప్పినటువంటి మాటలు మనం చూసుకుంటే యువత బాగుపడ్డప్పుడే దేశం బాగుపడుతుంది, యువత మంచి చదువు పొందినప్పుడే దేశం బాగుపడుతుందని మనం అందరికీ కూడా తెలుసు. కాబట్టి ఇప్పుడు యువత మంచిగా చదవాలంటారంటే ఇక్కడ ఉన్నటువంటి విద్యాశాఖ మంత్రి మంచిగా కేటాయించాలన్నీ, అన్ని వసతులే కానీ ఫుడ్డే కానీ. ఇప్పుడు ఎంతోమంది కూడా మొన్నటికి మనం చూసుకున్నట్టయితే వీళ్ళు ప్రభుత్వం వచ్చి 15 నెలలు అయితే ఎంతో వేలాది మంది విద్యార్థులు కూడా ఈరోజు ఫుడ్ పాయిజన్ వల్ల చాలామంది చనిపోయారు. గురుకుల విద్య చాలామంది కూడా ఇప్పుడు మధ్యాహ్నం భోజనం కూడా అందించడం లేదు చాలా విషయాలు. ఇవన్నిటి కూడా ఏదైతే విద్యార్థులు పైకి రావాలంటే మళ్ళీ ఇంకోటి ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ ఇలాంటి అనేకం ఉన్నాయి. మొన్నటికి మనం చూసుకుంటే ఉస్మానియా యూనివర్సిటీలో కూడా బ్లేడ్ రావడము ఇలాంటి ఎన్నో నిర్లక్ష్యాలు ఉన్నాయి. కాబట్టి విద్యాశాఖ మంత్రిని కేటాయించాలి. విద్యాశాఖ మంత్రి వల్లనే ఇవన్నీ నిర్లక్ష్యాలు జరుగుతున్నాయి. ఇక్కడ ఉన్నటువంటి అధికారులే కానీ యజమాన్యం కానీ ఎవరైనా కానీ విద్యాశాఖ మంత్రి కేటాయించాలని వాళ్ళు కూడా ప్రశ్నించాలి.
అంటే విద్యాశాఖ మంత్రి ఇప్పుడు రేవంత్ రెడ్డి కాదనుకుంటున్నారా మీరు?
విద్యాశాఖ మంత్రి రేవంత్ రెడ్డి ఆయన పెట్టుకుండు, కానీ మరి దానివల్ల ఎటువంటి యూజ్ లేదు కదా.
ఆయన ఏంటంటే ముఖ్యమంత్రిగా పాత్ర చాలా ఉంటాయి ఆయనకు. ఒక్కటే విద్యాశాఖ మంత్రి ఏంటంటే ఇప్పుడు రోడ్ శాఖ సపరేట్ ఉంటారు, ఏదైతే మెడికల్కి సపరేట్ ఉంటారు, ఇలా అనేక దానికి సపరేట్ ఉన్నప్పుడు విద్యాశాఖ దానికి కూడా సపరేట్ ఉండాలి. కేవలం ఆయన దగ్గర పెట్టుకోవడం ఎందుకు? ఒక ముఖ్యమంత్రి ఇలా 2-3 పెట్టుకోవడం కరెక్ట్ అయిన పద్ధతి కాదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే సపరేట్ పెట్టుకుంటే ఆయనైతే ఎవరైతే ఇంకో క్యాండిడేట్ సపరేట్ ఇస్తే ఏమైతే ఆయన ఉన్నత టైం కేటాయిస్తాడు విద్యార్థులకు. కేటాయించేసి ఎక్కడైతే లాభ నష్టాలు జరుగుతున్నాయి, లేకపోతే ఎక్కడైతే విద్యార్థులకు అన్యాయం జరుగుతుందని చెప్పి ఆయన వచ్చి కొట్లాడగలుగుతాడు. ఏదైతే ఇప్పుడు ముఖ్యమంత్రి రావాలంటారంటే ముఖ్యమంత్రి ఒక ప్రదేశానికి వెళ్ళి ఒక స్కూల్కి వెళ్ళాలన్నా ఒక కాలేజీకి వెళ్ళాలన్నా ఒక కాన్వే రావాలి, ఆయనకు ఒక అనేక ఇబ్బందులు ఉంటాయి కాబట్టి ఆయన రాలేకపోతాడు. కాబట్టి సపరేట్ ఇంకో ఆయన పెడితే ఏంటంటే ఆయన ఎక్కడ ఏదైతే సమస్య ఉన్నా కానీ ముందుండి కొట్లాడతాడు ఆయన. ఇదైతే ముఖ్యమంత్రి రావాలంటే ఇప్పుడు రాష్ట్రం మొత్తం అక్కడికి వస్తుంది, మళ్ళీ అవి సంబంధం వాళ్ళు దీనివల్ల దానివల్ల ఆయనకు ప్రమాదం ఉంది అది ఉందని చెప్పేసి ఎక్కడ కూడా రానియరు. కాబట్టి ఒక మంచి వ్యక్తిని చూసి విద్యాశాఖ మంత్రి కేటాయిస్తే ఆయన ముందుండి చూసుకుంటారని సందర్భంగా తెలియజేస్తాను.